భర్త చనిపోయినటువంటి భార్యలు ఉంటారు కదా, వాళ్ళని వీళ్ళు ఏం క్యాష్ చేస్తారంటే, వీళ్ళు భర్త లేకుండా ఉంటారు కదా, వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు సరౌండ్లోకి వచ్చేస్తారు, ఎప్పుడైతే వీళ్ళకి మొత్తం వీళ్ళు బ్లాక్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత అరే నాన్న దేవుడు కనిపించాడురా, నువ్వు ఏదో ఇబ్బందుల్లో ఉన్నావు అంటే కొంచెం అలాగా ఎలాగా అని అనేదాడికి అలా మాయ మాటలు చెప్పు కూడా వాడుకున్న పాస్టర్లు చాలా మంది ఉన్నారు. మీరు చాలా న్యూస్లో చూసుంటారు. భార్య భర్త ఏకమయ్యి చర్చిల్లో వాడుకున్న వాళ్ళు అనకాపల్లిలో పాస్టర్లు ఉన్నారు.
చెప్తాను.
వాళ్ళు ఎన్ని న్యూస్లు వచ్చినాయి, వాళ్ళు ఎంతో మంది భార్య అప్ చెప్పేది పాస్టర్కి. తర్వాత ఈవిడ ఉండగా ఉండగా ఏమైందంటే కూతుర్ని రేపు చేయకపోతే ఆ కూతురు వెళ్ళి కేసు పెట్టింది. చాలా చట్టాలు ఉన్నాయి, వీళ్ళ మీద కేసు పెట్టేవాడు లేడు.
హ్మ్.
ఎందుకంటే నాకెందుకు, నాకెందుకు, నేను తిన్నాను కాదు, నేను బిల్డింగ్ కట్టుకున్నాను కాదు, నేను సంపాదించుకున్నాను కదానే, నేను డెవలప్మెంట్ అయ్యాను కాదు, నేను లగ్జరీ లైఫ్ అనుభవించాను కాదు, నీ న్యూ ట్రెండ్లో నేను నడుస్తున్నానా లేదనే దృష్టిలోనే ఉండిపోయారు. ఎవరు? ఈ సెక్యులర్ హిందువులు. హిందువే పట్టించుకుంటే, హిందువుకే ధర్మం పట్ల బాధ్యత ఉంటే పక్కోడొచ్చి మన ధర్మాన్ని నాశనం చేయడు కదా.
సీ, మీరు అలా కాదండి. ఇప్పుడు మనం బతుకుతున్న సమాజం అలాంటిది.
అంటే నేను ఒక ఫేక్ పాస్టర్ల కోసమే కాదు, సెక్యులర్ గాడిదలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నాను. వాళ్ళ వల్లే ఈ ఫేక్ పాస్టర్లు ఎక్కువ తయారయ్యారు.